ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ చరిత్రలో కనీవినీ ఎరుగని కలెక్షన్ల కనకవర్షం కురిపించిన చిత్రం బాహుబలి 2. ఇప్పటికీ ఆ రికార్డులు భద్రంగా ఉన్నాయి. ఇన్నాళ్లకు ఆ కలెక్షన్లపై దాడికి రెడీ అవుతున్నాడు పఠాన్. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ ఆకలిగొన్న పులిలా కలెక్షన్ల వేట మొదలెట్టాడు. తొలి వారంలోనే బాహుబలి 1 కలెక్షన్లని మించిన వసూళ్లతో విజయం సాధించాడు. 3 వారాలు పూర్తయినప్పటికీ పఠాన్ బాక్సాఫీస్ని షేక్ చేస్తూనే ఉన్నాడు. బాహుబలి 2ని టార్గెట్ చేస్తూ వసూళ్లు వరదలా పోటెత్తుతున్నాయి. పఠాన్ వరల్డ్ వైడ్గా 950 కోట్లు వసూలు చేసినట్లు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. దీపికా పదుకునే వస్త్రధారణపై విమర్శలు, కాషాయ రంగులో దుస్తులపై దుమారం పఠాన్కి అదనపు పబ్లిసిటీగా ప్లస్ అయినట్టే ఉంది. వరుస ఫ్లాప్లతో ఉన్న షారుఖ్ ఖాన్కి పఠాన్ ఓ గ్రేట్ కంబ్యాక్ మూవీగా నిలిచింది. లాంగ్ రన్లో బాహుబలి 2 హిందీ వర్జన్ 507 కోట్లు వసూలు చేసింది. 3 వారాల్లోనే పఠాన్ చిత్రం హిందీ వర్జన్ 475 కోట్లు కలెక్ట్ చేసింది. పఠాన్ చిత్రం వసూళ్ల ట్రెండ్ని గమనిస్తే చాలా ఈజీగా బాహుబలి 2 హిందీ వసూళ్లని అధిగమించేలా ఉంది. బాక్సాఫీస్ వసూళ్లలో సరికొత్త బెంచ్ మార్క్ని సెట్ చేసే దిశగా పఠాన్ చిత్రం దూసుకెళ్తోంది.